మూడవది ఏమి లేదు? ప్రేమ లేదు. నాలుగవది, వాడు కలిగి ఉన్న చెడుతనాన్ని విసర్జించి మారు మనసు పొందినవాడు కాదు. ఎందుకు అంటే వాడికి చెప్పే ధైర్యం ఎవడో చేయలా, ఎవడన్నా చెప్పినా వాడు వినడు. ఎందుకంటే వాడు ఫుల్గా డబ్బులో మునిగి తేలుతా ఉన్నాడు, ఇంకా వాడు ఏమి వింటాడు? నాలుగు విషయాల్లో వాడి దగ్గర లోపాలు కనపడతా ఉన్నాయి. నంబర్ 1 చెప్పండి మీరు, సృష్టికర్తను వాడు పట్టించుకోవాలా. నంబర్ 2, ఇక్కడ ఉండగానే అక్కడికి జాగ్రత్త పడలా. నంబర్ 3, ప్రేమ లేనివాడు. నంబర్ 4, వాడున్న చెడుతనాన్ని విసర్జించి మారు మనసు పొందినవాడు కాదు. ఈ మారు మనసు అనే మాట నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే, వాడే అడుగుతాడు తర్వాత అబ్రహాముని, తండ్రివైన అబ్రహామా, లాజర్ను పంపించడం కుదరదా? కుదరదన్నాడు. సరే, ఇక నాకు యాతన తప్పదా? తప్పదు. చావలేకపోతున్నాను, బతకలేకపోతున్నాను, అటు ఇటుగాని బతుకైపోయింది ఇప్పుడు నాది. ఇలా ఉంటుందని అసలు ఊహించను కూడా ఊహించలేదు నేను. నీలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారులే భూమి మీద. అబ్రహాం సమాధానం. ఊహ కూడా ఊహించని వాళ్ళు, పట్టించుకోనోళ్ళు. వీడంటాడు మళ్ళీ, సరే అట్లయితే నాకు సాయం చేయి, భూమి మీద నాకు 5 సహోదరులు ఉన్నారు, వాళ్ళు కూడా నేను బతికిన బతికే బతుకుతున్నారు, కాబట్టి నువ్వు లాజర్ని వాళ్ళ దగ్గరికి పంపు, అప్పుడు వాళ్ళు మారు మనసు పొందుతారు అన్నాడు. ఏమన్నాడు? లాజర్ని పంపు, వాళ్ళు మారు మనసు పొందుతారు. అంటే అబ్రహాం అన్నాడు, అక్కడ మోషేయు ప్రవక్తలు ఉన్నారు, వారి మాట వినాలి, వారి మాట విని మారు మనసు పొందాలి. అంటే ఆహా అట్లనవద్దు తండ్రివైన అబ్రహామా, అలాగనవద్దు, మృతులలో నుండి ఒకడు లేచి వెళ్ళిన ఎడల, ఏమంటున్నాడు? మృతులలో నుండి ఒకడు లేచి వెళ్ళిన ఎడల నా సహోదరులు, మా తమ్ముళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే, మా సహోదరులు ఎలాంటి వాళ్ళు అంటే, బతికున్నోడు చెబితే ఇనే రకాలు కాదు. వాళ్ళు వినాలంటే సచ్చినోడు లేచి చెప్పాలి. అర్థమైందా? సచ్చినోడు బతికి, ఒరే నేను చచ్చిపోయాను, ఇట్లా ఉందిరా, ఇలా ఉంది పరిస్థితి, కాబట్టి జాగ్రత్తరా, మారు మనసు పొందండి, జాగ్రత్త పడండి రా అని చెబితే కానీ వాళ్ళు మారు మనసు పొందే రకాలు కాదనే మాట ఆయన చెబుతాడు. మృతులలో నుండి ఒకడు లేచిపోయి వారికి చెప్పిన ఎడల వారు మారు మనస్సు పొందుదురు. అంటే వాడికి అర్థమైంది, మారు మనసు పొందనోడి గతి అగ్నిగుండమే అని. ఈ నాలుగు విషయాలు ఈరోజు ధనవంతుడు, ఆనాడు చెప్పబడిన ధనవంతుడు ఒకడే కాదు, ఈరోజు భూమి మీద ఉన్న మనుషుల్లో చాలామంది పట్టించుకోవటల్లా. ఈ కీలకమైన నాలుగు సంగతులు. మొట్టమొదటిది సృష్టికర్తను గూర్చిన యోచన. రెండవది ఇక్కడ ఉండగానే అక్కడికి దారి సిద్ధపరచుకోవటం, అక్కడికి సరకులు సమకూర్చుకోవటం. మూడవది దేవుని ప్రేమ కలిగి ఉండటం.